అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే విడుదల చేసినటువంటి వైయస్సార్ చేయూత EBC నేస్తానికి సంబంధించిన నిధులను శనివారం రోజున విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచి సోమవారం నుంచి మహిళల లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ. వాటికి సంబంధించిన వివరాలని మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేషన్ మాత్రం చేసుకోండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. చివరిలో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయడం కూడా మరవకండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేస్తేనే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరొకరికి తెలియజేయడం జరుగుతుంది, యూట్యూబ్ రికమెండ్ చేయడం జరుగుతుంది. ఓకే, వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చి నెలలోని వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన నిధులు అలాగే EBC నేస్తానికి సంబంధించిన నిధులను విడుదల చేయడం జరిగింది. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 25 లక్షల మహిళలకు సుమారు 5,000 కోట్లకు పైగా విడుదల చేయగా, ఇక EBC నేస్తానికి సంబంధించి 4 లక్షల మంది లబ్ధిదారులకు సుమారు 650 కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు ఎన్నికల పోలింగ్ కంటే వారి ఖాతాల్లోకి ఎన్నికల పోలింగ్ కంటే ముందే మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయాలని ఏపీ ప్రభుత్వం భావించినప్పటికీ ఎన్నికల కమిషన్ అనుమతి నిరాకరించడం జరిగింది. ఇప్పుడు ఎన్నికల పోలింగ్ ముగిసింది కాబట్టి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకే ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ చేయూత EBC నేస్తానికి సంబంధించిన లబ్ధిదారులకి శనివారం నుంచి ఈ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. కానీ నిన్నటి రోజున ఆదివారం కాబట్టి పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచి ఈ వైఎస్ఆర్ చేయూత EBC నేస్తం ఈ రెండు పథకాలకు సంబంధించిన మహిళలకు ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో వారి ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవడం జరుగుతుంది. 18,750 రూపాయలు అలాగే 15,000 ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచే వారి ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. ఇక సుమారు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మొదట మార్చి నెలల్లోనే విడుదల చేసినప్పుడు 1,500 కోట్లు రూపాయలు మహిళల ఖాతాల్లోకి జమ అయినాయి. అంటే అప్పటికి 20% మందికి ఈ డబ్బులు జమ అయినాయి.